Audio Jungle.
గత నాలుగైదు రోజులుగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిజామాబాద్ పర్యటన సందర్భంగా, నల్గొండ పర్యటన సందర్భంగా, నిన్న వనపర్తి సభ సందర్భంగా కొన్ని అంశాలను ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా మొన్న నా మీద IT దాడులు జరిగినప్పుడు ఏ ఆ వెనకాల బంద్ చేయమని పో, వాళ్ళ సౌండ్ ఆ మిషన్లు బంద్ చేయమని, సరేనా? ఒకటి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎన్నికల ప్రచారం సందర్భంగా నిజామాబాద్లో, నల్గొండలో, వనపర్తిలో ప్రస్తావించిన అంశాలు. రెండవది, పోయిన వారం నా మీద ఆదాయ పన్ను శాఖ దాడులు జరిగిన సందర్భంలో కొన్ని ప్రసార సాధనాలు, పత్రికలు రాసిన కథనాలు, చేసిన ప్రసారాల నేపథ్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. మొట్టమొదట నా IT దాడుల సందర్భంగా హాంకాంగ్లో, మలేషియాలో, సింగపూర్లో, ఇతర దేశాలలో నాకు ఖాతాలు ఉన్నాయి. ఈ ఖాతాలకు సంబంధించి కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినాయని చెప్పి టీవీ నైన్, టీ న్యూస్, నమస్తే తెలంగాణ ప్రధానంగా పూర్తి స్థాయిలో నా ప్రతిష్టకు భంగం కలిగే విధంగా తప్పుడు ఆరోపణలను వాళ్ళే ప్రసారం చేసి వాళ్ళ దగ్గర సంపూర్ణమైన సమాచారం ఉన్నట్టుగా, బ్యాంకులలో లావాదేవీలు జరిగినట్టుగా, కోట్ల రూపాయలు నా ఖాతాలోకి వచ్చినట్టుగా గంటల కొద్ది ప్రసారం చేయడం జరిగింది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.